విశ్వేశ్వరపురం అనే ఊరిలో గోపి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి తన చెల్లైన జ్యోతి అంటే పంచప్రాణాలు. తనని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేశాడు గోపి. జ్యోతికి పెళ్లి చెయ్యాల్సిన సమయం వస్తుంది.
ఏవండి, మీరు జ్యోతికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారని విన్నాను, నిజమేనా?
ఆ, అవును, నువ్వు విన్నది నిజమే మంజుల
మరి నాకెందుకు చెప్పలేదండి? వేరే వాళ్ళు చెప్తే తెలుసుకోవాలా నేను?
అని మంజుల కోపంగా అడుగుతుంది. అప్పుడు గోపి, అదేం లేదు మంజుల, అంటే జ్యోతి పాపం చిన్నప్పటి నుంచి కష్టపడి పెరిగింది. కనీసం దానికి పెళ్ళైనా ఒక గొప్పింటి వాళ్ళకిచ్చి చేద్దామనుకుంటున్నాను. కానీ మన దగ్గర ఉన్న డబ్బు దాన్ని పెళ్లి చేయటానికి సరిపోదు. అందుకే నువ్వేమనుకుంటావో అని నీకు చెప్పలేదు అని గోపి చెప్పాడు.
అదేంటండి, మనకెలాగో పిల్లలు లేరు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు జ్యోతి చిన్నపిల్ల. అప్పుడే అనుకున్నాను తను నాకు ఆడబడుచు కాదు కూతురు అని. నా కూతురికి మీరు మన ఇల్లు తాకట్టు పెట్టైనా సరే గొప్పింటి సంబంధం తెచ్చి పెళ్లి చేయండి.
అని మంజుల చెప్పింది. మంజుల అలా చెప్పటంతో గోపి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గోపి మంజులని కౌగిలించుకొని, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అని మంజులని పొగిడాడు గోపి. జ్యోతికకి ఒక మంచి గొప్పింటి సంబంధం వచ్చింది. కాని వాళ్ళు కట్నం కింద చాలా డబ్బులు, భూమి అడిగారు.